మన కళ్యాణ్ పడాల రామచంద్రాపురం అయితే వచ్చాడు. అక్కడ ఫాలోయింగ్ మామూలుగా లేదు. ఫ్యాన్స్ అయితే చాలా మంది అయితే వచ్చారు. తను చదువుకున్న స్కూల్ కాలేజ్ దగ్గరికి అయితే వచ్చారు. అమ్మాయిల ఫాలోయింగ్ అంతా ఇంత లేదండి కళ్యాణ్కి. అక్కడ ఉన్న కాలేజ్ అమ్మాయిలందరూ తోసుకుంటూ కళ్యాణ్ దగ్గర ఫోటో దిగడానికి వస్తుంటే కళ్యాణ్ చూడండి చేతులు కట్టుకొని ఎలా నిలబడ్డాడో. పాపం నిలబడ్డానికి కూడా ప్లేస్ లేదు అతనికి. తను రామచంద్రాపురంలోకి కారు ఎంటర్ అవ్వడమే ఆలస్యం, ఫ్యాన్స్ అయితే అందరూ అక్కడికే వచ్చేసారు. మీరే చూస్తున్నారు కదా ఈ ఫోటోలో తన కోసం ఎంతమంది ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారో. తను ఎప్పుడు మాట్లాడతారా, ఎప్పుడు చూద్దామా అతన్ని అనేసి చాలా మంది ఫ్యాన్స్ అయితే వెయిట్ చేస్తున్నారు. తను కార్ దగ్గరికి వెళ్ళడానికి కూడా స్పేస్ ఇవ్వట్లేదు. తను చదువుకున్న కాలేజ్లోనే తనకే సన్మానం చేస్తుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. తనను చిన్నప్పటి నుంచి కొట్టి చదువు చెప్పిన సారల్లే అందరి ముందర పొగుడుతుంటే ఆ ఫీలింగ్ వేరే లెవెల్లో ఉంటుంది కదా. అది అనుభవిస్తేనే తెలుస్తుంది. తను కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్కి కొన్ని టిప్స్ అయితే చెప్పాడు. ఎలా ఉంటే విజయం సాధిస్తారు, ఎలా ఉండాలి, ఏం నేర్చుకోవాలి అనేసి అయితే చెప్పాడు. తనను చూడ్డానికి ఎంతమంది ఫ్యాన్స్ ఇక్కడ వచ్చి కూర్చున్నారో చూడండి. ఎంతమంది కళ్యాణ్ మాటల కోసం వెయిట్ చేస్తున్నారో చూడండి. ఇక్కడ తన కోసం తన సార్ వాళ్ళు సన్మానం చేసి ఒక ఫ్రేమ్ అయితే గిఫ్ట్గా ఇచ్చారు. అది విన్నర్ అయినప్పుడు నాగార్జున సార్ పక్కన కప్ పట్టుకొని నిలబడ్డాడు కదా, ఆ ఫోటోను ఫ్రేమ్ చేపించి ఇక్కడైతే గిఫ్ట్ చేశారు. ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. మనం చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి చదువుకున్న ఊర్లో మనమే ఒక సెలబ్రిటీ లాగా, హీరో లాగా వస్తుంటే, మన కోసం అంతమంది వెయిట్ చేస్తుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది. ఆ ఫీలింగ్ చెప్పాల్సిన అవసరమే లేదు. కళ్యాణ్ కూడా నా కోసం ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, మాట్లాడాలనేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో టైం స్పెండ్ చేసి తను ఎంత బిజీగా ఉన్నా ఒకరోజు వాళ్ళతో గడిపి అయితే వచ్చాడు. చాలా హ్యాపీ అనిపించింది కదా ఈ మూమెంట్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.